మైలవరం టీడీపీ టికెట్ విషయంలో ఉత్కంఠ కొనసాగుతుంది. Devineni Uma sitting MLA Vasantha Krishna Prasad Mylavaram ticket కోసం పట్టుబడుతున్నారు. టికెట్ తనకే అంటూ వసంత కృష్ణ ప్రసాద్ ప్రచారం కూడా మొదలుపెట్టేశారు. మండల స్థాయి నేతలతో ఫోన్లో టచ్లోకి వెళ్లారు. అయితే వసంత కృష్ణ ప్రసాద్ ఇంతవరకు టీడీపీలో చేరలేదు. 2 రోజుల్లో సైకిల్ ఎక్కుతారని చెబుతున్నారు. అంతేకాదు, దేవినేని ఉమాతో తనకు ఎలాంటి విభేదాలు లేవంటున్నారు ఆయన. అటు టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి devineni uma మైలవరం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. చంద్రబాబును కలిసి మైలవరం టికెట్ తనకే ఇవ్వాలని కోరారు. టికెట్ పై దేవినేనికి చంద్రబాబు క్లారిటీ ఇచ్చారన్న చర్చ జరుగుతోంది. దీంతో మైలవరం నియోజకవర్గం కార్యకర్తలు గందరగోళంలో పడిపోయారు. ఓవైపు వసంత కృష్ణ ప్రసాద్, మరోవైపు devineni uma టికెట్ నాదంటే నాదే అంటూ ప్రచారం చేసుకోవడంతో నియోజకవర్గంలోని టీడీపీ క్యాడర్ అయోమయంలో పడిపోయింది. ఇంతకీ మైలవరం టీడీపీ అభ్యర్థి ఎవరో త్వరగా తేల్చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ గందరగోళానికి పార్టీ అధినేత చంద్రబాబు వీలైనంత త్వరగా తెరదించాలని కార్యకర్తలు కోరుతున్నారు. టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమాతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు మైలవరం వైసీపీ mla vasantha krishna Prasad. NTR జిల్లా నందిగామ మండలం ఐతవరం గ్రామంలో అనుచరులతో వసంత సమావేశమయ్యారు. 2-3 రోజుల్లో టీడీపీలో జాయిన్ అవుతానని చెప్పారు. మైలవరం అభివృద్ధిపై చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని ఎంపీ కేశినేని నానికి సవాలు విసిరారు వసంత. మైలవరం టీడీపీ నేతలను కలుపుకొని ముందుకెళ్తున్నానన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని వసంత కృష్ణప్రసాద్ ధీమా వ్యక్తం చేశారు. దేవినేని ఉమాతో తనకు ఎలాంటి విభేదాలు లేవని తేల్చి చెప్పారు వసంత కృష్ణప్రసాద్.